Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెస్ట్ హెల్దీ menthikurapappu. మెంతికూర సాధారణంగా చేదుగా ఉంటుందని చాలామంది తినడానికి ఇష్టపడరు కదా, కానీ మెంతికూర వలన మన ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా మెంతికూరలో విటమిన్స్ అనేవి అధికంగా ఉంటాయండి. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ని క్యూర్ చేస్తాయి. అదేవిధంగా కొలెస్ట్రాల్ని, బ్లడ్ షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతాయండి. మరి చేదు లేకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. ఇవి హోమ్ మేడ్ కందిపప్పు అండి. ఆల్రెడీ ఇవి వేపినవే. అదే కానీ మీరు బయట షాప్లో కొన్నవైతే అవి ఒకసారి వేపి తీసుకోండి. ఇలా వేపిన కందిపప్పుని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత దీనిలోనికి ఈ సైజు మెంతాకుని 2 కట్టలు తీసుకున్నానండి. వీటిని ఆకులు వరకు తీసి శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం కందిపప్పులో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కుక్కర్లోకి తీసుకున్న తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 పచ్చిమిర్చి ఇలా పెద్దవిగా కట్ చేసి తీసుకున్నాను. మీరు కావాలంటే చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. అదేవిధంగా 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా పీసెస్గా కట్ చేసి తీసుకుంటున్నాను. ఈ కూరకి మనకి టమాటా అనేది ఎక్కువ పడుతుంది. టమాటా చింతపండు పులుపుతోటి ఈ ఆకు చేదుని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు తీసుకుంటున్నాను. కొంచెం పసుపు, సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇవి మొత్తం మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇవి నియర్లీ నాకు 2.5 గ్లాసెస్ వచ్చాయి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఒక 3 విజిల్స్ వరకు రానివ్వండి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయాక చూడండి, మన పప్పు మరీ మెత్తగా కాకుండా ఇలాగ కొంచెం పప్పు కనపడే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ బాగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెదిపి నేను ఒక గిన్నెలోనికి తీసుకున్నాను. ఇప్పుడు పోపు కోసం ఒక ఫుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక దానిలోనికి ఒక ఎండుమిర్చి ఇలా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత కొంచెం పోపు దినుసుల్ని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిపప్పు, ఆవాలు, మినపప్పు, అలాగే జీలకర్ర ఈ మొత్తం ఇలా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఈ మొత్తం దోరగా ఫ్రై చేసుకోవాలి.
మనకి బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత కొంచెం కరివేపాకుని, అదేవిధంగా వెల్లిపాయలని ఇలా దంచి తీసుకున్నాను. ఈ మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం దీనిలోనికి ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇంగువ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇంగువ వేస్తే. ఇప్పుడు ఈ మొత్తం ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం మనం ముందుగా ఉడికించుకున్న పప్పులో యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటే మనకి ఎంతో హెల్దీ అయిన మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. మెంతికూరని కనీసం వారంలో ఒక్కసారైనా కానీ తినడానికి ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.